గత 3 రోజులుగా మరి మన పక్క రాష్ట్రమైన ఒరిస్సాలోన మరి మన ఆంధ్ర మండలాలైనటువంటి కొత్తూరు, మన పక్కన హేరుమండలం, ఎల్లంపేట వగైరా మనకు కూడా వంశధార పరివాహక ప్రాంతం ఉంది కనుక మరి కొత్తూరు మండలం నుంచి మేమందరము మండల కార్యవర్గం, తెలుగుదేశం కార్యవర్గం ఎంజీఆర్ తాలూకా ఆదేశానుసారం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే మరి ఈ వర్షాలు ఇంకా కంటిన్యూ అవుతున్నట్టు ఉన్నాయి, ఇంకా కంటిన్యూగా పడుతున్నట్లయితే వంశధార ఎడమవైపు కుడివైపు ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు అందరూ అప్రమత్తంగా ఉండాలని, వారికి ఎటువంటి మరి సేవలు అవసరమైన తక్షణం స్పందించడానికి మండల టీం సిద్ధంగా ఉన్నాము. అలాగే మీకు ఎమ్మెల్యే గారు ఆఫీసు నుండి కూడా ఒక 4-5 నెంబర్లు, టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ మేరకు మరి అధికారులు కూడా ప్రజల తాలూకా కష్టసుఖాన్ని అభిమానించి మరి ఈవేళ ఆదివారం అయినప్పటికీ ఈవేళ ఈ రాత్రి రేపు అప్రమత్తంగా అధికారులు కూడా ఉండి ప్రజల తాలూకా కష్టసుఖాన్ని మీరు పాలు పంచుకోవాలని చెప్పి, ఎటువంటి ప్రజలకు అవసరం ఉన్నా మండల టీముకు కానీ పార్టీ ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి కానీ మీ కష్టసుఖాలు ఏముంటే తక్షణం మా సహాయం ఏమైనా అవసరం అనిపించుకుంటే మీరు మాకు తెలియపరుస్తారని, మాకు ఫోన్ చేస్తారని విన్నవించుకుంటూ
ఎమ్మెల్యే గారు రిలీఫ్ వెళ్ళేవాడు విజయవాడ
ఎమ్మెల్యే గారు చెప్పారు ముందు ఆ మాట. వరద కార్యక్రమాలు, విజయవాడ వరద కార్యక్రమాల కారణంగా అక్కడికి ఆయన సేవలు అవసరమై వెళ్ళారు. మరి ముందుగా ఆ మాట చెప్పుకున్నాను. ఆయన ఆదేశానుసారం అలాగే మీకు ఎమ్మెల్యే గారు ఆఫీసు నుండి కూడా ఒక 4-5 నెంబర్లు, టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ మేరకు మరి అధికారులు కూడా ప్రజల తాలూకా కష్టసుఖాన్ని అభిమానించి మరి ఈవేళ ఆదివారం అయినప్పటికీ ఈవేళ ఈ రాత్రి రేపు అప్రమత్తంగా అధికారులు కూడా ఉండి ప్రజల తాలూకా కష్టసుఖాన్ని మీరు పాలు పంచుకోవాలని చెప్పి, ఎటువంటి ప్రజలకు అవసరం ఉన్నా మండల టీముకు కానీ పార్టీ ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి కానీ మీ కష్టసుఖాలు ఏముంటే తక్షణం మా సహాయం ఏమైనా అవసరం అనిపించుకుంటే మీరు మాకు తెలియపరుస్తారని, మాకు ఫోన్ చేస్తారని విన్నవించుకుంటూ
ఎమ్మెల్యే గారు రిలీఫ్ వెళ్ళేవాడు విజయవాడ
ఎమ్మెల్యే గారు చెప్పారు ముందు ఆ మాట. వరద కార్యక్రమాలు, విజయవాడ వరద కార్యక్రమాల కారణంగా అక్కడికి ఆయన సేవలు అవసరమై వెళ్ళారు. మరి ముందుగా ఆ మాట చెప్పుకున్నాను. ఆయన ఆదేశానుసారం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.